అయితే ఇక్కడ ఒక పక్కనేమో వీళ్ళు అంతా ఆగమాగం చేసిర్రు, రేవంత్ రెడ్డికి పేగులేసిర్రు మెడల. అంటే రేవంత్ రెడ్డికి కాదు, ఆయన దిష్టి దిష్టి బొమ్మకు, ఆయన బొమ్మ ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో ఆ బొమ్మకు పేగులేసిర్రు, బోటి పేగులు. ఇక మరి బోటి కొట్టేటువంటి మరి అట్లెందుకు మాట్లాడినా అన్నారు కదా, నిన్న కాబేలా పోయి మరి తీసుకొచ్చినట్టు మంచిగా బోటి తీసుకొచ్చారు. బోటి తీసుకొచ్చి ఆయన పేగులు వేసేసిర్రు మెడల వేసి ఏడంటాడా ఇగో ఇట్లాంటివన్నీ కూడా చేసిర్రు. దిష్టి బొమ్మలు దగ్నం చేయడము, ఇంకా రకరకాల కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇది చూసినాక ఇగో ఈ ఫోటో చూడండి ఒకసారి. సరే, ఈయన విజయ సంకేతం చూపిస్తుండు సరే, కానీ కొంతమంది కొన్ని కామెంట్స్ చూసిన విషయంలో చెప్పాలంటే కేసీఆర్ ముఖంలో కళ తగ్గిపోయింది కదా అంటా ఉన్నారు, అప్పట్లెక్క లేడు కదా అంటా ఉన్నారు. ఒకటి వయసు, డెఫినెట్గా వయసు పైబడ్డది, ఆ అనారోగ్యం కూడా కొంత డెఫినెట్గా ఇబ్బంది పెడుతుంటుంది, ఆరోగ్యం కూడా అంత సహకరించదు గతంలో ఉన్నట్టుగా. అప్పుడు లెక్క ఉంటే ఇప్పుడు ఎవరన్నా ఉందిరా ముందర? ఇరవై ఏళ్ళ కిందనో పదిహేను ఏళ్ళ కిందనో కేసీఆర్ ఉన్నట్టు ఇలా ఉండి ఉంటే ఎదురుగా వీళ్ళంతా నిలబడుదురా, ఇన్ని మాటలు మాట్లాడుదురా? ఓనాడు పవన్ కళ్యాణ్ని తునకలు తునకలు అయిపోవాలని నా కొడక అన్నాడు, యాదుకుందా మీకు? ఆ వరంగల్ గడ్డ మీదకి వచ్చి ఒరే కేసీఆర్, ఒరే కేసీఆర్ నీ అంతు చూస్తా అంటాడా? ఎవడాడు అటు సినిమా యాక్టరా? ఎవడాడు అని సినిమా చూడలేదు, అని మన్ను చూడలేదు, వాడు ఎవడాడు తునకలు తునకలు అయిపోవాలి నా కొడుకు ఏమనుకుంటున్నా అన్నాడు. యాదుకుందా? యాదుకున్నాయా ఎవరికన్నా ఇవన్నీ? పదిహేను ఏళ్ళ కింద ఇరవై ఏళ్ళ కింద కేసీఆర్ ఉన్నట్టు ఇలా ఉండుంటే ఎవరు తట్టుకోకపోతుండే ముందర. ఇక ఎట్లయినా సరే కాలాన్ని ఎవరు కూడా ఏం మార్చలేరు కాబట్టి అది జరిగిపోతూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. తర్వాత మనం అన్నీ చూస్తూనే ఉంటాం, అన్నీ ఎప్పటోళ్ళు ఉండయి, మారుతూ ఉంటుంది, మా పై పైకి వెళ్ళి కిందికి, కిందికి వెళ్ళి పైకి వస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భంలో కొంతమంది కేసీఆర్ ముఖంలో కలదప్పింది, సిట్ అధికారులు బాగానే క్వశ్చన్స్ అడిగినట్టున్నారు, అడిగేపటికి ఈయన కొంచెం తడబడ్డట్టున్నాడు, లోపల కొంత కళ్ళల్లో బెరుకున్నది. ఈ ఫోటో గురించి నేను చెప్పేది, ఈ ఫోటో గురించే జూమ్ చేయి. ఈ ఫోటోలో కళ్ళల్లో బెరుకున్నది కాబట్టి కేసీఆర్ జర భయపడుతున్నాడు, జైలు కోత అని చెప్పి అని అనుకుంటా ఉన్నారు అంటారు. కాకపోతే మనందరికీ ఎరక ఇవన్నీ కూడా చూసి చూసి వచ్చిండు, ఏదైతే అది అవుతుంది, అయితే అవుతుంది. ఇప్పుడు కావాలని కక్షపూరితంగా చేస్తే ఏదైనా అవుతుంది, ఎందుకు కాదు? కేసీఆర్ జైలు పెట్టుడు ఎంత పని, ఎంతసేపు ఎంతసేపు ఏదో ఒక వాళ్ళు కోర్టుకు పోతారు. కావాలంటే ఏదైనా ఉల్లంఘన జరిగితే, ఆయన హక్కుల ఉల్లంఘన జరిగితే డెఫినెట్ కోర్టుకు పోతాడు. కాకపోతే ఇలా సిట్ హాజరైన దానికే మొత్తం ఓ కింద మీద కింద మీద. సరే వీళ్ళైతే బీఆర్ఎస్ వాళ్ళు అయితే ఆగమం చేసారు, అది వేరే విషయం. అయితే ఈయన ఒక ముచ్చట చెప్పాలి, బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి ఈ ధర్నా, ఈ రాస్తారోకో, ఈ దిష్టి బొమ్మల దగ్ధం ఏదైతే ఉందో, ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యిండు. ఎవరైనా అంటే పీసీసీ అధ్యక్షుడు, మనకి ఎరక కదా, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమంటాడంటే, అంటే కేసీఆర్ని సిట్టు పిలిస్తే మీరంతా ఆగమాగం చేస్తారా, ధర్నాలు చేస్తారా? అట్లెట్లా చేస్తారు? ఎందుకు చేయాలి? తప్పు చేస్తే పోవాలి, పిలిస్తే పోవాలి. విచారణ సంస్థలు పిలిస్తే వెనక పోవద్దు, భయపడకుండా పోయి విచారణ సంస్థల ముందు హాజరయ్యి విచారణ ఎదుర్కోవాలి. కానీ ఇదేం లెక్కలు, ఇదేం వేషాలు, ఇదేమి కథలు అని అన్నాడట. అట అంటే నాకు అనిపించింది ఇక సన్నాసులనల్లా ఇలా ఏమన్నా అర్థమవుతలేదు. రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి ఈడీ నోటీసులు ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉన్న మంత్రులంతా పోయి ఈడీ ఆఫీస్ ముందర ధర్నా చేసిర్రు. మిమ్మల్ని ఏమనాలి? శుంఠాలు అనాలనా, దద్దమ్మలు అనాలనా? అంటే నీ చేస్తే సంసారం అయితే అవతల చేస్తే ఇంకోటి అవుతుందా? అంటే నువ్వెందుకు పోయినావు మరి? నువ్వెందుకు పోవాలి ఆడికి? నీకెందుకు అంత భయమైంది? సోనియా గాంధీని రాహుల్ గాంధీని ఈడీ పిలిస్తేనేమో మీరు పోయి ధర్నాలు చేయొచ్చు, కూర్చోవచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు, అన్ని చేయొచ్చు, ఒక ముఖ్యమంత్రి హోదాలు ఉండి మంత్రులంతా కలిసిపోయి చేయొచ్చు. కానీ ఇలా ప్రతిపక్ష పార్టీగా వాళ్ళ నాయకుడికి సిట్ నోటీసులు ఇచ్చి విచారణ హాజరు కాబట్టి వాళ్ళ దిష్టి బొమ్మల దగ్ధం చేస్తే ఇలా నీకు నొప్పి అవుతుంది. ఇది ఇది విధానం, ఇది వ్యవస్థ. చూడుర్రి ఎంత గమ్మత్తుగా ఉంటుంది అంటే వీళ్ళు చేసే కథలు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. నువ్వు చేస్తే సంసారం అయితే అవతల చేస్తే ఇంకోటి అవుతుందా? సిగ్గుండాలే. అరే మేము కూడా పోతాం కదా, ఒకనాడు మాకు కూడా ఈడీ నోటీసులు రాగానే ఉరికిరికిపోయి ఈడీ ఆఫీస్ ముందర కూర్చున్నాం కదా అని చెప్పి ఒకసారి రివైవ్ చేసుకోవాలి, అది అర్థం చేసుకొని అప్పుడు అనాలి. అంతేగాని మేము చేసింది మాకు మర్చిపోతాం, మేము తిన్నాం పన్నాం మర్చిపోయినాం, ఇవాళ మళ్ళీ కొత్తగానే మాకు ఎరకలేదు అన్నట్టు చేస్తే ఇవో నాసుంటాడు గుర్తుపెట్టుకొని యాద్ చేసుకొని పాత ఉంటే వీడియోలు చూపించి బదనాం చేస్తారు. బదనామైంది ఉన్నది చెప్తారు, ఉన్నది చెప్తే సిగ్గు పోతుంది. దీని ఏమంటారు అంటే సిగమూగి సిగ్గు పోగొట్టుకుంటు అంటారు. సిగ మూగినావు, సిగ్గు పోగొట్టుకున్నావు, ఇప్పుడు నాసుంటోతో మాటలు పడుతున్నావు, సిగ్గు లేదా మహేషా, మహేష్ అయ్యా సిగ్గు లేదా నీకు అంటారు. ఇప్పుడు ఏం చెప్తూ జనాలు అంటారు నాకంటే మొదలు. ఇక్కడ చూడు, ఐదు గంటల సిట్టు విచారణ, సడలని ఉక్కు పిడికిలి, చెక్కు చెదరని చిరునవ్వు, కుట్రదారులు ఖబర్దార్ అంటూ వీళ్ళు ఇట్లా రాసిరు. ఆడనేమో ఇట్లుంది ఫోటో. నిజంగానే నాకు కూడా చూసినాక సరే అప్పటోళ్ళు ఉంటాడా అంటే ఏ ఉండడు కదా, అట్లెట్లుంటాడు, వయసు మీద పడ్డా కొద్దీ డెఫినెట్గా ఉంటుంది. కానీ సరే ఆ పిడికిలన్నా అదన్నా గట్టిగా పట్టిండు, అదన్నా కరెక్ట్ చెప్పిండు. ఎందుకంటే బిడ్డ మీ సంగతి చెప్తా అన్నట్టున్నది అది. సరే అది ఎట్లయితే అట్లయితుంది, రాజకీయాలు మనకు అవసరం లేదు, ఉన్నది బయటపడాలి అంతే. ఐదు గంటల సిట్టు విచారణ, సడలని ఉక్కు పిడికిలి, చెక్కు చెదరని చిరునవ్వు, కేసీఆర్కు సంఘీభావంగా బగ్గుమన్న తెలంగాణ, ఎగసిన గులాబీ దళం అంటూ నందినగర్లో ముగిసిన ఆరుగురు సభ్యుల సిట్టు బృందం విచారణ, పరిసరాల్లో భారీ బందోబస్తు, పోలీసుల అతితో స్థానికుల అవస్థలు, కేసీఆర్ నోటీసులపై గర్జించిన పల్లెపట్నం, ఊరువాడ నిరసనలు, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, బైక్ ర్యాలీలు, దిష్టిబొమ్మల దహనం, అధినేత కోసం తరలివచ్చిన తెలంగాణ, అడుగడుగునా నినాదాల హోరు, ఉదయం నుంచి రాత్రి దాకా తెలంగాణ భవన్లోని బీఆర్ఎస్ శ్రేణులు, పెల్లుబికిన ఆగ్రహ జ్వాలలు, పలు చోట్ల ఉద్వేగ క్షణాలు, ఉద్రిక్త పరిస్థితులు, విచారణ తర్వాత అభిమానులకు పార్టీ శ్రేణులకు కేసీఆర్ అభివాదం, అనంత అనంతరం పురపోరుపై కేసీఆర్ సమీక్ష, పార్టీ నేతలకు దిశానిర్దేశం, ఆదివారం రాత్రి ఎర్రవల్లి నివాసానికి తిరిగి వెళ్లిన బీఆర్ఎస్ నేత అంటూ ఒక్కసారి అధినేత అంటూ ఒకసారి చూడండి. మహానది ఆగదు, అలసిపోదు, మహాశిఖరం తొరగదు, తలవంచదు, ఉక్కుపిడికలు సడలదు, వదలదు అంటూ ఈ ఎలివేషన్లు ఇస్తారు. వీళ్ళు ఎట్లయినా ఇస్తారు, ఎలివేషన్లే కదా ఇచ్చేది. కుట్రదారులు ఖబర్దార్, కుట్రదారులు ఖబర్దార్, కుట్రదారులు ఖబర్దార్ అంటూ వీళ్ళు ఇచ్చే ఎలివేషన్లు. సరే నేనేం బీఆర్ఎస్ పార్టీ అని కాదు, బీఆర్ఎస్ కండువా కప్పుకొని వార్తలు చెప్తలేను కాబట్టి వీళ్ళు ఇచ్చే ఎలివేషన్లు నాకు అవసరం లేదు. కాకపోతే వాళ్ళు ఏం అడిగినరు, ఆయన ఏం చెప్పి ఉంటాడు, ఆ ఇన్ఫర్మేషన్ కావాలి మనకి. తెలంగాణ ప్రజలంతా ఎదురు చూసేది అదే. కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ సానుభూతి పరులు, అరే మా సార్ని అట్లా అంటాడు ఇట్లా అంటాడు, మా సార్ ఏమన్నాడు అని అట్లా ఆ టైప్ అనుకుంటారు. కానీ నాకు అవసరం లేదు కదా, మీ సార్కు మీరు ఎలివేషన్లు ఇచ్చుకోరి, నేను మా తెలంగాణ ప్రజలకి ఏం జరిగిందో చెప్తా. సిట్టు నోటీసులు ఇచ్చి విచారణ చేస్తే ఆయన ఏం అడిగినరు, వీళ్ళు ఏం చెప్పిండ్రు అనే ముచ్చట ఖచ్చితంగా చెప్తా. ఖచ్చితంగా మనకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి. అయితే దీంట్లో ఈయన దగ్గర ఉంటుంది ఇన్ఫర్మేషన్. ఎవరి దగ్గర ఉంటుంది? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దగ్గర ఉంటుంది. ఈ బాలకృష్ణ దగ్గర ఏముంటుంది? ఖచ్చితంగా సిట్ అధికారులు లోపల ఏమడిగిర్రో కలబడుతుంది ఆయనకి, లేకపోతే ఆయనకు ఫోన్ చేసి చెప్తారు ఎవరన్నా. అందుకే ఇక్కడ ఇగో ఇన్ఫర్మేషన్, ఇగో ఆదేశాలు ఇచ్చింది మీరేనా అంటూ మావోయిస్టుల పేరిట ఫోన్లను ట్యాపింగ్ చేయించారా? క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్. మావోయిస్టుల పేరుతోని మరి ఫోన్లను ఎందుకు ట్యాప్ చేయించిర్రు, అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంత, అది ఫస్ట్ క్వశ్చన్. ఎన్నికల్లో గెలుపునకు ఆయుధంగా మార్చుకున్నారా, రెండో క్వశ్చన్. ఎన్నికల్లో ఆయుధంగా మార్చుకుర్రా, మరి ఆ ఫోన్ ట్యాపింగ్ ఎట్లా వాడుకుర్రు అనేది ఒకటి. రిటైర్ అయిన అధికారులను ఎందుకు కొనసాగించారు? ఒకవేళ రిటైర్ అయిన అధికారులు ఉంటే మరి ఎందుకు కొనసాగించారు, కారణం ఏంటిది? మూడు, వ్యాపారులని బెదిరించడం వల్లే ఎన్నికల బాండ్లు వచ్చాయా? చూసిర్రా, వ్యాపారులను బెదిరిస్తేనే ఎన్నికల బాండ్లు వచ్చినాయా అని అడుగుతుర్రు. ఎమ్మెల్యేల కొనుగోలు ఆడియోలు మీకెట్లొచ్చినాయి? మాజీ సీఎం కేసీఆర్ పై సిట్ అధికారుల ప్రశ్నల వర్షం. నందీనగర్ ఇంట్లో నాలుగున్నర గంటల పాటు విచారణ. సుశీరా, మాజీ సీఎం కేసీఆర్ పైన సిట్ అధికారులు విపరీతమైన ప్రశ్నలు కురిపించినట్టుగా రాధాకృష్ణకు రాత్రి కలబడ్డది. నందీనగర్లోని ఇంట్లో నాలుగున్నర గంటల పాటు విచారణ చేసిరు. అవసరమైతే మరోసారి విచారిస్తామని సమాచారం. ఆ సమయంలో ఇంట్లోనే కేటీఆర్, లాయర్లకు అనుమతినో. విచారణ అనంతరం సిట్ చీఫ్ను కలిసిన దర్యాప్తు బృందం అంటూ ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇగో, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అనధికార అక్రమ టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను సిట్ అధికారులు ఆదివారం విచారించారు. ఈ విచారించి ఈ క్వశ్చన్లన్నీ అడిగినట్టుగా ఇక్కడ రాసిరు. కాకపోతే ఇక్కడ ఇంకో ముచ్చట ఉంది, చూడు ఒక్కసారి. బీఆర్ఎస్ ఆఫీస్ వద్ద కెమెరా జర్నలిస్టు పైకి కుర్చీ విసిరిన కార్యకర్త. నిజంగా నాకు ఇది నచ్చలేదు, ఇది కరెక్ట్ కాదు. ఇది ఒక చాలా మంది అన్నారు కుర్చీ మడత పెట్టి మంచిగా వేసిర్రు, కరెక్ట్ వేసిర్రు, మంచిగా తలిగిచ్చిర్రు, ఇంకోసారి రాకుండా చేసిర్రు, బండకేసి బాధిర్రు అని చెప్పారు. ఒక జర్నలిస్ట్గా నేనైతే అది యాక్సెప్ట్ చెయ్య. పైగా పత్రిక పేరుతోని టీవీ ఛానల్ పేరుతోని విషం జిమ్ముతున్నది ఫస్ట్ ఆ దొంగ. ఆ దొంగను వదిలేసి పాపం పదివేలకు పదిహేను వేలకు పనిచేసే జీత జీతగాన్ని, ఆ ఒక కెమెరామెన్ని, ఒక ఏమంటారు ఇంకా చాలా ఒక అనామకుణ్ణి, ఆయనకేం సంబంధం లేదు, ఆయన పనిచేస్తుండ అంతే, ఒక అమాయకుణ్ణి కుర్చీతో కొట్టుతారు. అవయవుల కన్నా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా సిగ్గులేదు నిజంగా చెప్పాలంటే. కొడతారు అట్లా? మీకు కొట్టాలంటే ఎవరిని కొట్టాలి? మీకు నొప్పి అయితే ఎవరిని గురించి మాట్లాడాలి? ఆయన ఏం చేసిండు ఆయన నడుము ఇట్లా గాయన మీద పడతారా అని ఇలా చాలా మంది అనుకుంటారు. ప్రజలు అంటున్నారు ఆ మాట, అందుకే అంటున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలకు సిగ్గు లేదంటారు. తప్పట్లా, ఎవరిని కొట్టాలనో వాళ్ళని కొట్టాలి, కానీ గాయన ఏం చేసిండు ఆయన నడుము ఇట్లా అన్నారు. సరే, అది నాకు సంబంధం లేదు, కానీ ఒక జర్నలిస్ట్గా చెప్తున్నా, మా జర్నలిస్టుల మీదకి మాత్రం రాకూడదు. అది ఏ ఎవరైనా సరే, ఏ పత్రిక అయినా సరే, ఏ ఛానల్ అయినా సరే, ఏ డిజిటల్ మీడియా అయినా సరే, మా వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మేమే తూరుకోము. ఎందుకంటే పని జీత జీతం కోసం పనిచేసేవాళ్ళే. మీరు ప్యాకేజీల కోసం పనిచేసే దొంగలు విడిచిపెడతారు, జీతం కోసం పనిచేసేటోని పట్టుకుంటారా? చూడురి, ఆంధ్రజ్యోతి సంస్థల జర్నలిస్టులు కనిపిస్తే దాడులు చేస్తాం, కార్యకర్తల బెదిరింపులు, కెమెరా ధ్వంసం, జర్నలిస్టుకు గాయాలు. ఇది తప్పే, నూటికి నూరు శాతం తప్పే. మీరు పోయి రాధాకృష్ణ అడగాలి కానీ గా నడిమిట్ల గాయనేం చేసిండా అని ఒక మాట వస్తుంది. ఇదేం సంస్కృతి? కిషన్ రెడ్డి చూస్తూ ఊరుకోం, బండి సంజయ్. కిషన్ రెడ్డి అన్నాడట ఇదేం సంస్కృతి అని. బండి సంజయ్ అయితే చూస్తూ ఊరుకోమన్నట. మంత్రులు అడ్రు అడ్లూరి లక్ష్మణ్, పొన్నం, తుమ్మల ఖండన, సీఎం మంత్రుల నివాసాల ముట్టడికి బీఆర్ఎస్ శ్రేణుల యత్నం అంటూ. అంటే బీఆర్ఎస్ జర్నలిస్టు పైకి గిట్ల కుర్షి ఇట్లా ఇట్లా ఇసిరితేనే గింత నొప్పి అయితే, ఇప్పుడు రాధాకృష్ణ అడుగుతా ఉన్నా నేను, బీఆర్ఎస్ కా అంటే వీళ్ళు ఏమంటారు అంటే ఒక కార్యకర్త ఒక కెమెరామెన్ పైన, ఒక జర్నలిస్ట్ పైన కూడా కాదు, కెమెరామెన్ అయినా కెమెరామెన్ పైన కుర్చీతో ఇట్లా అన్నాడా. ఆ వీడియో కూడా ఉంది, నేను చూసిన. ఏం కొట్టింది కాదు, ఇంకా దాన్ని కుర్చీ మడతపెట్టి కుర్చీ మడతపెట్టని ఓ ఎలివేషన్లు ఇస్తారు కానీ కాదు, కుర్చీతో ఇట్లా అన్నాడు, ఆయన కెమెరానికి ఇట్లా అన్నాడు. సో అది తప్పే, నేను యాక్సెప్ట్ చేయట్లేదు. కాకపోతే కుర్చీతోని గిట్లంటేనే మీకు గంత నొప్పి అయితే, నీ చెత్త రాతలతోని, నీ చెత్త మాటలతోని, నీ పనికిరాని చెత్త విష సంస్కృతితోని తెలంగాణ సమాజం మీద, తెలంగాణ ప్రజల మీద, వాళ్ళ అధినేత అయినటువంటి కేసీఆర్ మీద నువ్వు వేస్తున్నటువంటి ఆ కుర్చీలు ఉన్నాయి చూసినావా, నువ్వు మడతపెట్టి పెడుతున్నాయి ఉన్నాయి చూసినావా, మరి అవిటి లెక్కేంది, అవిటి కథ ఏంది అంటే నువ్వేమన్నా వేయొచ్చు, నువ్వు అడ్డమైన రాతలు రాయొచ్చు, హీరోయిన్లతో రంకులంట కట్టొచ్చు, ఆ కుటుంబానికి ఇష్టం ఉన్నట్టుగా మీరు బాడీ షేమింగ్లు చేయొచ్చు, చేసినటువంటి వార్తలను మీరు ఎంకరేజ్ చేయొచ్చు, బ్రహ్మాండంగా చూపెట్టచ్చు. కానీ వాళ్ళు ఒక్కసారి కుర్చీతో గిట్లా గిట్లా గిట్ల కెమెరామెన్ గిట్లా అంటే కింద పడ్డ కెమెరాను పట్టుకొని మరి పోకపోనుంటారా? మీకు హక్కు ఉంది, పోయే హక్కు ఉంది, నో డౌట్. కాకపోతే మీరు బహిష్కరించవచ్చు, get out from my show. ఒక పీకుడు గాడు మాట్లాడతాడు, మళ్ళీ నేనంటున్నాను అనుకున్నారు అన్నది, నేను జర్నలిస్టులు నానా మళ్ళీ అదే అనుకున్నారు. ఈ బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, ఒక పీకుడు గాడు అంటాడు get out from my show అంటాడు, ఆకు తెలవనోడు ఈకు తెలవనోడు ఈక తెలవనోడు అని వాళ్ళు అంటారు. ఏం తెలవనోడు, ఓ నాలుగు ముక్కలు గట్టిగా ఇంగ్లీష్లో మాట్లాడలేనోడు వచ్చిన ఒకే ఒక్క పదం అర్నబ్ గోస్వామిని చూసి పాపం ఆయన లెక్కనన్నా మాట్లాడు కానీ ఆయనను చూసి ఒకే ఒక్క మాట get out from my show అని చెప్పేసి ఆ తర్వాత ఏం మాట్లాడకుండా ఏదో పెద్ద నా షో, నీ అయ్య షోనా అది, నీ తాత షోనా, నువ్వు ఒక ఛానల్లో పనిచేస్తున్న యాంకర్వి, నీ విధానం అదేనా? తెలంగాణ నాయకులని, తెలంగాణకు సంబంధించినటువంటి అంటే బీఆర్ఎస్ నాయకులు వచ్చి కూర్చుంటే పిలిచింది ఎవడు అసలు? నాకు అర్థం కాలే. పిలిచిన సన్నాసవాడు అంటే పిలుస్తావు నువ్వే, ఎలా కొడతావు నువ్వేనా, అంత నీ ఇష్టమేనా అని ఇలా బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. ఏం చెప్పాలి చెప్పు, ఇట్లా జరుగుతుంది బయట. అట్లా మాట్లాడతారు. మీరు ఎలా కొట్టొచ్చు, మీరు ఎట్లా అంటే అట్లా మాట్లాడొచ్చు. మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఇంకా ఆయన ఆయన ఉద్యమకారుడు ఇంకా పాపం రవీంద్రరావు తకెలపల్లి, ఆయనను get out from my show అంటే ఆయన ఎంత బాధతో ఉంటాడు, ఎంత వేదనతో ఉంటాడు. మళ్ళీ తర్వాత మీరు సారీ కూడా చెప్పారు అంటే మీరు చేసిన తప్పని ఒప్పుకున్నట్టే కదా. ఇక్కడ చూడుర్రి, సారీ చెప్పకపోతే కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం, సారీ చెప్పారంటే తప్పన్నట్టే కదా. వీళ్ళు కూడా కుర్చీ కాదు కదా, ఇంకేదంటే అది మడతపెట్టి నూకి తర్వాత సారీ చెప్తారు, ఒప్పుకుంటారా అని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. ఏం చెప్పమంటారు చెప్పురు కదా. ఇది అర్థం చేసుకోవాలి. నీ దొంగ రాతలతోని, నీ పిచ్చి రాతలతోని ఇష్టం ఉన్నట్టుగా ఆ కుటుంబం మీద, ఆ పార్టీ మీద, ఆ నాయకుల మీద నీకు నచ్చినట్టు రాస్తే నువ్వు ఇష్టమున్నంత విషం చిమ్మితే వాళ్ళు చిమ్మించుకో అన్నా.
నువ్వు కెమెరా తీసుకపోయి, ఈ కెమెరా సంగతి చెప్తా నేను. ఇంకోటి చాలా రోజుల నుంచి ఉంది కానీ నేను కొన్ని చెప్పా నేను కొన్ని, ఎందుకంటే అవసరం లేని. మీకు ఒకటి యాదికుందా, ఎన్డీ తివారీ అని ఉంటుండే మనకి గవర్నర్, యాదికుందా ఎన్డీ తివారీ? ఎలా దొరికిండు తెలుసా? ఎవరికి దొరికిండు తెలుసా? ఖాళీ ఆంధ్రజ్యోతికే దొరికిండు. ఆంధ్రజ్యోతిలో వచ్చేది వార్త అప్పుడు, పత్రికలు కానీ అట్లా వీడియోలు కానీ అంటే ఛానళ్ళు కానీ. ఏంది చెప్పాలన్నా, కొంతమంది అమ్మాయిలతో దొరికిండు ఎన్డీ తివారీ, పెద్ద మనిషి, ఎనభై ఏళ్ళ మనిషి. అసలు ఎనభై ఏళ్ళ మనిషిగా పనిచేస్తారంటే నేను కూడా నమ్మలేదు, అసలు అది కరెక్ట్ కాదు. కానీ హనీ ట్రాప్ చేపిచ్చి ఎంత దారుణం చూడరు ఒకసారి. ఆనాడు తను బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ లేదా లేదా వార్తలలో సంచలనం కోసానికి ఆనాడు హనీ ట్రాప్ చేపించి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతోని ఎన్డీ తివారీ పండుకున్నట్టుగా ఆ వీడియోల్ని ఆ ఇమేజెస్ను బయటికి తెప్పించి వాటిని ఇదే పత్రికలో ఇదే వాటిల్లా ఇదే ఛానల్లా ఆనాడు ఎట్లయితే టెలికాస్ట్ చేసిండో, ఒకనాడు కిరసనాయలు అమ్ముకున్నాడు, దొంగ కిరసనాయలు అమ్ముకున్నాడు అని చెప్పి కూడా ఇలా అంటారు. ఇవన్నీ నా మాటలు కాదు, నేను ప్రజల మాటల్లోంచి చెప్తున్నా. అవన్నీ అంటుంటారు కదా. సో అవన్నీ మేము ఎప్పుడు అనకపోయినా, మళ్ళీ ఆయన కూడా ఒక జర్నలిస్టు, అంటే చదివిండో లేదో నాకు తెలియదు. కాకపోతే నీకైతే నొప్పైంది, నీ కెమెరా కింద పడితే మొత్తం అగ్గి మీద గుగ్గిలం అవుతా ఉన్నావు. కానీ వాళ్ళ కుటుంబాలు నాశనమైనా, వాళ్ళ కుటుంబాల మధ్య సఖ్యత ఖరాబ్ అయినా సరే నీకు మాత్రం సంతోషం అన్నట్టు, నువ్వు మాత్రం ఏమన్నా చేస్తావు అన్నట్టు, నువ్వు ఎట్లంటే అట్లా కథం పడతావు అన్నట్టు అని ఇలా ప్రజలు అంటారు. ఈ ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి మాటల్లో, నేను చేసినటువంటి కామెంట్స్లో ఏది కూడా నా సొంతం కాదు, నా పర్సనల్ అసలుకే లేదు, నా ఎజెండా అది కానే కాదు. జనం అనుకుంటున్నది, బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటున్న మాట చెప్పిన నా మాటగా నేను మళ్ళీ మళ్ళీ ఉటంకిస్తా ఉన్నా, ఒక జర్నలిస్ట్ పైన, ఒక కెమెరామెన్ పైన ఎక్కడైనా ఎప్పుడైనా అట్లాంటివి జరగొద్దు. బీఆర్ఎస్ కార్యకర్తలు మీరు చేసినా ఎవరు చేసినా ఎవరికైనా ఒకటే రకంగా ఉంటుంది మా మాట, ఒకటే రకంగా చెప్తాం. ఇలా నువ్వు రేపు ఇంకోడు అంతే, ఇలా కాశీగాడు రేపు గోషిగాడు, మాకు ఎవడైనా ఒకటే. మేమేమంటా ఉన్నామంటే మా మీద అట్లాంటి జరిగితే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తే లేదని ఇలా మేము చెప్పదలుచుకున్నామని జర్నలిస్ట్ సంఘాలు చెప్తున్నాయి. ఇగో ఇక్కడ మొత్తానికైతే ఇక ఇది చూసినాం కదా, అయితే ఆయన అడిగిన ప్రశ్నలు, ఆయన చెప్పినటువంటి ఇవన్నీ కూడా.